ఇవాళ ఐదో రోజు కదండి నవరాత్రులు మొదలయ్యి. ప్రసాదం గూడన్నం చేస్తున్నాను, అదే బెల్లం అన్నం చేస్తున్నాను నేను. ఒక చిన్న గ్లాసుడు బియ్యం అండి, శుభ్రం చేసి కడిగేసి పెట్టాను. నాలుగు గ్లాసులు వాటర్ వేసాను. ఇది మెత్తగా ఉడకబెట్టేసుకుందాం రైస్ని. రైస్ పొయ్యి మీద పెట్టాం కదండి, అది మెత్తగా ఉడికినప్పుడు పాకం పట్టుకుందాం మనం. గ్లాసు చిన్న గ్లాసు బియ్యం కదండి, ఇది గ్లాసున్నర బెల్లం. ఇది పాకం పట్టుకుందాము. అన్నం ఉడికిపోయిందండి మెత్తగానే. దీన్ని ఇలా మెదిపేసుకుందాము. పాకం కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ పాకాన్ని ఇందులో వేసేసుకుందాము, అన్నంలో వేసేసుకుందామండి పాకాన్ని. కలుపుకుందాము. ఈ పాకం అంతా ఈ రైస్కి పట్టేయాలి. ఉడుకుతుంది కదండి, యాలకులు వేసుకుందాము. అయిపోయింది. ఇప్పుడు నెయ్యి వేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మర్చిపోయానండి చిటికెడు ఉప్పు. ఉప్పు వేయటం వల్ల రుచి వస్తుందండి, రుచి పెరుగుద్ది. జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించి పెట్టిన అవి కూడా వేసేసుకుందాము.
ఐదవ రోజు అమ్మవారి నైవేద్యం అండి, గూడ అన్నము బెల్లం అన్నము రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.